ఓం గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శని త్రయోదశి పూర్తి కథ తెలుసుకుందాం. శనివారం నాడు వచ్చిన త్రయోదశి శని త్రయోదశి కాబట్టి తప్పకుండా ఈరోజు ఎవరైతే ఈ కథని వినగలుగుతారో వారి జీవితంలో ఎలాంటి దోషాలు, ఏలనాటి శని, శని పీడల వల్ల కష్టాలు అనుభవిస్తున్న వారికి కొంత ఊరట కలుగుతుంది. మరి ఈరోజు ఆ శని భగవానుడి అనుగ్రహం కలగాలి అంటే ఈ కథ తప్పకుండా వినాలి. పూర్వం ఒకసారి కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుని గురించి పొగడటం మొదలు పెట్టాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివుడు, శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హూంకరించాడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుని వద్దకు మోసుకెళ్లాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి ఫలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథం చేస్తాడు. శని శపథం గురించి విన్న శివునికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంట పడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకి శని భగవానుడు చేరుకుంటాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమైంది అంటూ పరిహాసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభూ, ఈ ముల్లోకాలకు లయకారుడువైన నువ్వు పోయిపోయి ఆ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుని మాటలు శివునికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమేశ్వరుడు. ఆ సమయంలో ఆ మహాశివుడు శనిదేవుడితో ఇలా అంటాడు, శనిదేవా, నీవు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశంతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతి ఏంటో తెలుస్తుంది. హనుమంతుని పట్టుకోవడం నీ వల్ల కాదు అంటాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, ఈశ్వర, నిన్నే కాదు ఆ ఆంజనేయుణ్ణి కూడా పట్టుకుంటాను, ఇదే నా సవాలని బయలుదేరుతాడు. ఇక ఈశ్వరుడు సరే వెళ్ళి వెంటనే పట్టుకో అన్నాడు. ఇక శనిదేవుడు వెళ్ళేటప్పుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందామనుకుంటాడు. ఇక శనిదేవుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను ఒక పని మీద వెళుతున్నాను, నన్ను ఆశీర్వదించు అంటాడు. ఇక సూర్యుడికి విషయం అర్థమైంది. పుత్రా, శనేశ్వరా, నీవు నా పుత్రుడివి. హనుమంతుడు నాకు పుత్రుడి కంటే ఎక్కువ. నా దగ్గర చదువుకున్న శిష్యుడు, పేరుకు శిష్యుడే కాని ఆయన సకల దేవతా స్వరూపుడు. పొరపాటున ఆయన జోలికి వెళ్ళొద్దు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో తెలుసా? పుట్టిన ఆరవ రోజు పైకి ఎగిరి నన్నే అంటే నీ తండ్రినే అయినా నన్నే మామిడి పండు అనుకుని మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు. ఆయన జోలికి నువ్వు వెళుతున్నావంటున్నావు, వెళ్ళకు. హనుమంతుని సంగతి శనిదేవుడికి తెలియదు. ఇక శనిదేవుడు, తండ్రి నీవు దీవించకపోయినా నేను వెళ్ళి పట్టుకుంటానని వెళ్ళాడు. ఆ సమయంలో గంధమాదన పర్వతంపై సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం పూట ఎప్పుడైనా శనివారం రోజున శనికి బలం పెరుగుతుంది. ఆయన ఆంజనేయుణ్ణి పట్టుకోవడానికి వచ్చాడు. హనుమంతుడు సూర్యోదయ సమయానికల్లా హాయిగా స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చుని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభువును గానం చేసుకుంటూ ఉంటాడు. ఆయన రోజంతా రామ రామ అంటూ గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుణ్ణి దగ్గరకు వచ్చాడు. అక్కడికి వచ్చి, ఆంజనేయ బాగున్నావా అంటాడు. ఆంజనేయుడు శని వైపు చూసి, ఓ గురుపుత్ర, ఇలా వచ్చావేమిటి అన్నాడు. ఇదిగో ఇక్కడ కూర్చో అన్నాడు ఆంజనేయుడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, కూర్చోటానికి నాకు ఆసనమిచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, ఇంకొక ఆసనం మీద కూర్చుంటాను అంటాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద నడి నెత్తి మీద కూర్చుని నిన్ను ఈ రోజు నుంచి ఏడున్నర సంవత్సరాలు పట్టుకుంటాను. ఇక నీకు పిచ్చి ఎక్కిపోతుంది, నీవు ఏం చేస్తున్నావో తెలియదు, అసలే కోతివి, అందరూ నిన్ను చూసి అపహేళన చేస్తారు అంటాడు. దానికి ఆంజనేయ స్వామి శనిదేవుడితో ఇలా అంటాడు, నాయనా, ముసలివాణ్ణి అయిపోయాను, హాయిగా రామనామ స్మరణం చేసుకుంటున్నాను. భార్య, కుటుంబం ఇటువంటి బంధాలకు అతీతంగా ఏదో రామా రామా అని బ్రతుకుతూ ఉంటే ఎందుకు ఈ ప్రశాంత వాతావరణంలోకి వచ్చి నన్ను పట్టుకోవడం? ఏదో భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకున్నావంటే అర్థముంది, డబ్బు ఉన్నవాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది, చదువుకుంటున్న వాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది. అన్నింటికీ అతీతంగా నైమిషారణ్యం వంటి దివ్యక్షేత్రంలో ఉండే ఋషుల జోలికి నీవు ఎప్పుడూ వెళ్ళకు. పోని ఋషుల జోలికి వెళితే వారు మానవులు, మేము వానరులం. ఈ గంధమాదన పర్వతంలో రోజూ రామనామ స్మరణంతో బ్రతుకుతున్నాను, నా మాట విని వదిలేయన్నాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, లేదు, నాకు ఇప్పుడు విజయం పొంది తీరాలి అనే ఒక కోరిక కలిగింది. శివుడితోటి నేను సవాలు చేసి వచ్చాను. ఈశ్వరుడు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, నా అంశంతో ఉన్న హనుమంతుణ్ణి నీవు పట్టుకో, నీ సంగతి తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడితో శపథం చేసి వచ్చాను. ఆ శపథం నెరవేర్చుకోవాలి. మా నాన్న దగ్గర కూడా శపథం చేశాను. అసలు అన్నింటికీ మించి నేను శనిగ్రహాన్ని నేను పట్టుకుంటే ఎవడైనా సరే భ్రష్టుడైపోవాల్సిందే. నిన్ను పట్టుకుంటాను, నిన్ను పీడిస్తాను అంటాడు. దానికి హనుమంతుడు ఎలా పట్టుకుంటావన్నాడు. దానికి శనిదేవుడు ఏముంది, నీ నెత్తి మీద కూర్చుంటాను అన్నాడు. ఏది కూర్చో అన్నాడు ఆంజనేయుడు. హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసేటప్పుడు రామచంద్ర ప్రభువు ఇచ్చిన కిరీటం పెట్టుకుంటాడు. కిరీటం తీసి కూర్చో అంటాడు. వెంటనే శనిదేవుడు పైకి ఎగిరి మాడ మీద కూర్చున్నాడు. ప్రక్కనే పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దాని మీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ్ అని ఆ రాయిని నెత్తి మీద పెట్టుకుని ఒక నొక్కు నొక్కాడు ఆంజనేయుడు. ఇక శనిదేవుడికి ఊపిరాడక ఉక్కిరి బిక్కిరైపోయాడు. ఎముకలు నుజ్జు నుజ్జయ్యాయి. అసలే హనుమంతుడి తల కఠినమైన గండ శిలలా ఉంది. దానిమీద మరో శిల, రెండు రాళ్ల మధ్యలో పచ్చిడి అయిపోయాడు శనిదేవుడు. ఇక ఆంజనేయుడు తోకతో ఆ రాయిని ఇంకొకసారి అదిమి జై శ్రీరామ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసముతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అన్నాడు. ఎవరు అరుస్తున్నారే అన్నాడు ఆంజనేయుడు. నేను గురుపుత్రుణ్ణి అని శనిదేవుడన్నాడు. ఓహో, గురుపుత్రుడివా అని రాయి తీసి ఎలా ఉన్నావ్ అన్నాడు ఆంజనేయ. నా ఒళ్ళు హూనమైపోయింది, ఏదో పర్వతం నా మీద పడినట్లయింది అన్నాడు. దానికి ఆంజనేయుడు ఏదో తపస్సు చేసుకుంటున్నాను, రామా అంటూ జపం చేసుకుంటుంటే తగుదునమ్మా అని నీ పని పడతానని నెత్తి మీద కూర్చున్నావు, బాగా శాస్తి అయ్యిందా అన్నాడు. అవును హనుమా, నాకు బుద్ధి వచ్చింది. హనుమా, నీకు ఇంత బలం ఎలా వచ్చింది? నీవు రాతితో నొక్కావా లేదా ఏదైనా ప్రత్యేకమైన ధాతువుతో నొక్కావా అన్నాడు. లేదు శని, నేను రాతితో నొక్కాను అన్నాడు. దానికి శని ఇలా అన్నాడు, బండరాలు నాకు లెక్కలేదు, రాళ్లను ఎత్తి అవతల పారేస్తాను, కానీ నీ నెత్తికి రాతికి మధ్యలో నా శరీరం ఇంతగా నలిగిపోయింది. ఎక్కడి నుండి వచ్చింది ఈ వరం, బలం అన్నాడు. దానికి హనుమంతుడు, ఇదే నా రామనామస్మరణ ప్రభావం. రామా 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 అని జపించే వారికి శని ప్రభావాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఏ ప్రభావం నన్ను ఏమీ చేయలేదు అంటాడు. రామా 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 అని నిరంతరం జపించే వారికి ఎవడి వల్ల భయం ఉండదని ఎప్పుడో ప్రహ్లాద కుమారుడు చెప్పాడు కదా. ఎవడు రామనామాన్ని భక్తితో చేస్తాడో వాడిని ఏ గ్రహాలు ఏమీ చేయవు, గ్రహాలన్నీ అలాంటి వారికి అనుకూలిస్తాయి అంటాడు. దానికి శని ఇలా అంటాడు, క్షమించు హనుమ అని హనుమకు నమస్కరించి బయలుదేరాడు. కొంత దూరం పోయాక సూర్యుడు పకపకా నవ్వాడు. ఇక సూర్య భగవానుడి ఉపాసనతో శనిదేవుడు కోలుకున్నాడు. కాబట్టి రామ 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 అని నిత్యం జపించే వారికి అన్ని విజయాలే వరిస్తాయి. ఎలాంటి శని బాధలు బాధించవు, ఎలాంటి గ్రహాలు పీడించవు. అలాంటి వారు ఈ భూమి మీద శాశ్వతంగా భోగాలు అనుభవించి చివరకు స్వర్గాన్ని పొందుతారు. ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం కలిగి వస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దరిద్రం దూరం అవుతుంది. ఈ కథని ఎవరైతే ఈ శని త్రయోదశి నాడు శని భగవానుని గురించి తెలుసుకుంటారో వారి జీవితంలో ఏళ్ళనాటి శని, శని దోషాలు, పీడలు, దరిద్రం ఏవి ఉండవని శాస్త్రం చెబుతోంది. తప్పకుండా ఈ వీడియోని మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.